సపోర్ట్ చేసి మనమేమి డైరెక్ట్గా ఇప్పుడు ఇండిపెండెంట్గా ఏ హతామనకుండా చూద్దాం, మళ్ళా ట్రై చేద్దాం. మన మన ఈ సభను మళ్ళా ఏదన్నా మనకు మనకు టికెట్ జనాలంతా వచ్చి ఆకర్షణగా అన్నతో అన్నకు మద్దతు ఇచ్చినందుకు మీకు అందరికీ నా నమస్కారాలు.
ప్రత్యక్ష సాక్షి నేనే వెంకటరమణారెడ్డి గారు చెప్పారు, అది వాస్తవం. ఇప్పుడు సీఎం గారి దగ్గరికి పోయి విజయవాడలో క్యాంప్ ఆఫీసులో జరిగినవన్నీ కూడా వాస్తవం నుండి మన కుతూహల గారు ఉన్నారు, సుగుణమ్మ గారు కూడా అక్కడే ఉన్నారు, సత్యప్రభ గారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా టికెట్లు కేటాయించే దాంట్లో మదనపై ఉన్నారు. ఈ సమయంలో తప్పనిసరిగా మదనపల్లి టికెట్ని మన బొమ్మనచెరువు శ్రీరాములు గారికి కేటాయించాలనే ఉద్దేశంతోనే.
అందరినీ వేడుకోవాలా, ఒక పది లక్షలు వెచ్చిస్తే తప్ప ఇంత పెద్ద ఎత్తున సమావేశం జరగదు. కాబట్టి ప్రజలారా, ఒకే ఒకటి, ఈరోజు నువ్వు నిలబడు, నువ్వు నిలబడు. ఏముంది, నేను నిలబడకపోయినా కూడా నేను నిలబడేనే ఉండా, నిలబడకపోయినా కూడా ఎన్నికల్లో నేను నాయకుడు గెలకపోయినా కూడా మీకు ఏదో సేవ చేస్తానంటే కదా నన్ను వాళ్ళు ఏమాత్రం వదలటంలే. నేను ఎక్కడో మహారాష్ట్రలో కొంత పని మీద పోతే విజయవాడకు వీళ్ళు వంద మంది గుజరాత్లో ఉన్నా, గుజరాత్లో ఉంటే ఫోన్ చేస్తే పార్టీ ఆఫీస్ నుంచి అక్కడ కూడా ఏదో నాకు పని ఉండి సొంత పని ఉండి పోతే దాన్ని కూడా వదులుకొని వెంటనే హుటాహుటిన చెన్నైకి వచ్చి పోతే నాకంటే ముందు వీళ్ళంతా ఆడికి వచ్చేసినారు. మీరు ఎందుకు ఇంత ఖర్చు పెట్టుకుని వస్తారంటే మేము వస్తామన్నా నీకెందుకు అంటారు. సరే, ఆ రోజు నుంచి కొంత బీజం పడింది, ఇంకా మనము ప్రయాణం చేయాల్సింది అని చెప్పాను. సరే, దరఖాస్తు పెట్టమన్నారు. నేనేం దరఖాస్తు పెట్టలా, అడిగినా అడిగితే మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు మదనపల్లి రాజకీయం కానీ, మదనపల్లిలో జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ, మదనపల్లిలో ఏ విధంగా వ్యవహరిస్తూ ఉండేది. ఒక సర్వేకి పంపిస్తే సోదరుడు చెప్పాడు నలభై ఆరు శాతం అని. నలభై ఆరు శాతం కాదు, డెబ్బై ఐదు శాతం నా మీద వచ్చింది సర్వేలో. ఆ సర్వేని జిల్లా నాయకులు ప్రబుద్ధులు కొంతమంది ఉన్నారు మహానుభావులు, తొక్కిపెట్టారు. అయ్యా నాకేం మీరు ఎందుకు ఆ పని చేస్తారు, సరే నాకు రాకపోతే పోనీ అంటే, అయ్యో ఇది కానీ చంద్రబాబు నాయుడు ముందర పెడితే నిన్ను లడ్డు ఎత్తుకున్నట్లు ఎత్తుకుంటాడు అని అంటారు. సర్వేలు తారుమారు చేస్తూ ఉన్నారు, ఐవీఆర్ఎస్లు తారుమారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను మనసులో నుంచి బహిరంగంగా చెప్తా ఉన్నా, నేనేమైనా మీకు పిలిపించానా ఇంతమందికి? కొద్ది గంటల్లో మీరు ఇంతమంది వచ్చారు. ఐవీఆర్ఎస్లో పేరు పెడితే ఐవీఆర్ఎస్ బద్దలపోయే పరిస్థితి వస్తుంది. నూటికి తొంభై శాతం వస్తుంది ఐవీఆర్ఎస్లో నా పేరు. నాలుగు తాలూకాల్లో పెట్టినా కూడా వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని పేరు పెట్టి పోయిన నెల ఇరవై రెండో తారీఖున మళ్ళా నన్ను తీసేసి ఒక వ్యక్తి నాకు వద్దు కుయ్యో మర్రో, నాకు ఎమ్మెల్యే పదవి వద్దు, నాకు ఏందో ఇయ్యండి అని చెప్పి నువ్వు కుయ్యో మర్రో అడుక్కుంటా అంటే నా పేరు తీసేసి మళ్ళీ ఆయన పేరు పెట్టినారు.
సరే, నేనేం దానికి బాధపడలా. నిన్నలా మొన్నేదో ఒక పేరు వచ్చిందంట, సరే మీరు దాని పేర్లన్నా పెట్టండి అని చెప్తే ఈ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోకుండా రాష్ట్ర స్థాయిలోనా కింద స్థాయిలోనా కొంతమంది ఈ వ్యవహారాలు చేస్తున్నారు. ఎందుకంటే మనం కళ్ళు తాగాలకపోతే కళ్ళే తాగాల. ఇప్పుడు మీరందరూ వచ్చినారు, ఇక్కడ వాస్తవాలు చెప్పాలా, మీ ఆమోదం తీసుకోవాలా. వాళ్ళు ఏదో చెప్తున్నారు అందరినీ ఇండిపెండెంట్గానే వేసి తీరుతామని చెప్పని. సరే పరిశీలిద్దాం, కొంతవరకు వేచి చూద్దాం. ఒకవేళ నిర్ణయం కనుక వ్యతిరేకం వస్తే వారు చెప్పినట్లు ప్రజాభిప్రాయం తీసుకొని ఇంకా మిమ్మల్ని అందరినీ కూడా మీకు గడప గడపకు వస్తా, గ్రామాలంతా తిరుగుతా, మీ ఇండ్లకు వస్తా, మీ పొరుగు ఊరికి వస్తా, మొత్తం అంతా గడప గడప దొరుకుతా, అందరు వ్యక్తులను నేను ఇంకా అభిప్రాయం తీసుకుంటా. ఖచ్చితంగా ఇండిపెండెంట్గానే నామినేషన్ వేసేదానికి కూడా సిద్ధమవుతానని చెప్పి వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ కోరిక ఎందుకంటే ప్రజా కోరిక, కార్యకర్తల కోరిక. ప్రజలు కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ ఉండదు, ఏ నాయకుడు ఉండడు. కాబట్టి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను నా తుది శ్వాస ఉండేంత వరకు కూడా.